Hello everyone, welcome back to my channel. నేటి ప్రశ్న, అస్పృశ్యత లేదా అంటరానితనానికి సంబంధించి కింది వాటిలో ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లో సరైన జవాబును గుర్తించండి. చూడండి, అస్పృశ్యత లేదా అంటరానితనానికి సంబంధించి ఇక్కడ స్టేట్మెంట్స్ ఇచ్చాడు, వీటిలో ఏవి సరైనవి అని అడిగాడు. అంటరానితనాన్ని ఒక పాపంగా గాంధీ పేర్కొన్నారు. ఆర్టికల్ సెవెంటీన్ ప్రకారం చూడండి, ఆర్టికల్ సెవెంటీన్ ప్రకారం అంటరానితనం నిషేధం. పంతొమ్మిది వందల యాభై ఐదు పంతొమ్మిది వందల యాభై ఐదులో అస్పృశ్యత నేర నిషేధ చట్టం రూపొందింది. అస్పృశ్యత నేర నిషేధ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు నవంబర్ పంతొమ్మిది నుంచి అమల్లోకి వచ్చింది. వీటిలో సరైంది ఏది అని అడిగాడు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లో సరైంది ఏది? అస్పృశ్యత లేదా అంటరానితనానికి సంబంధించి ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లో సరైనవి గుర్తించన్నాడు. ఇక్కడ చూస్తే అంటరానితనాన్ని ఒక పాపంగా గాంధీ పేర్కొన్నాడు, ఇది సరైంది. ఆర్టికల్ సెవెంటీన్ ప్రకారం అంటరానితనం నిషేధం, ఇది సరైంది. పంతొమ్మిది వందల యాభై ఐదులో అంటరాని అస్పృశ్యత నేర నిషేధ చట్టం రూపొందింది, ఇది కూడా సరైంది. అలాగే అస్పృశ్యత నేర నిషేధ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు నవంబర్ పంతొమ్మిది నుంచి అమల్లోకి వచ్చింది, ఇది కూడా సరైంది. అనగా ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవి, అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవే. ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన ఆన్సర్, ఆప్షన్ వన్ అనేది సరైన answer. Please like, share and subscribe.